నమస్తే, welcome to APTS Telugu News. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం బందార్లపల్లికి ఎన్నికల ప్రచారంలో భాగంగా తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సోమవారం విచ్చేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎన్నికల ప్రచారం దామలచెరువు ప్రారంభం నుంచి అవతలి గేటు హైవే వరకు పాదయాత్ర చేస్తూ ప్రజలకు అభివాదం తెలియజేస్తూ విజయానికి కృషి చేయాలని కోరుతూ ముందుకు సాగారు. బందార్లపల్లి నుంచి దామలచెరువు వరకు భారీ బైక్ ర్యాలీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో యువత నిర్వహించారు. అడుగడుగున హారతులు పట్టి పూల వర్షం కురిపించి బాణాసంచా పేల్చి మోగించారు. మహిళలు చిన్న పెద్ద అందరూ దారి పొడవునా మోహిత్ రెడ్డికి చేయి ఊపుతూ పలకరించారు. దామలచెరువు పంచాయతీలో 17.68 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టామని అన్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో జరిగిన అభివృద్ధిని గుర్తించి ఓటు వేయాలని నా అక్క చెల్లెమ్మలు, నా అన్న తమ్ములు అభ్యర్థించారు. ఈ ఎన్నికల్లో వేసే ఓటు మన ఉన్నతమైన భవిష్యత్తుకు దోహదం చేస్తుందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళా నాయకురాలు, యువత కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తేనా.